Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారండి. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనం గనక అధికారంలోకి వస్తే గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని రద్దు చేసి రైతు భరోసా అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు ఎకరానికి ఐదు వేల రూపాయలు కాకుండా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినట్టే ఈ డబ్బులను విడుదల చేస్తామని ఇద్దో రేపో మాపో అని చెప్తూనే ఉన్నారు. కానీ మనకు కరెక్ట్ డేట్ అయితే విడుదల చేయలేదన్నమాట. ఇక ఈ నెల పదహైదు లేదా పదహారు తారీఖుల నుంచి కూడా డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామని ఒక కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే పైసలు అయితే వస్తాయని, ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇక ఈ తేదీన మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని కూడా మన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక వివరాలు అయితే చూద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి వీడియోను లైక్ చేయండి, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పైసలు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం, ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్ అనేది మొదలైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి నెల పదహారో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక నెల పదహారు లేదా పదిహేడు తారీఖులో మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పైసలు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.